గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. శ్రీ దేవి భాగవతం. నిన్నటి రోజున శ్రీదేవి భాగవతంలో వ్యాసుని పుట్టుక గురించి తెలుసుకున్నాము. ఈరోజు శంతనుడు గంగను పెండ్లియాడుట మరియు గాంగేయుని జన్మ వృత్తాంతము గురించి తెలుసుకుందాం. శంతనుడు వేటకు వెళ్ళి అచట రూప యవ్వనములతో ప్రకాశించు ఒక జవరాలిని చూచి తండ్రి చెప్పిన యువతి ఈమెయే కావచ్చునని తలచెను. శంతనుడు ఆమెపై అనురాగము కలవాడయ్యెను. గంగానది కూడా మహాభిషుడు చెప్పిన రాజు ఇతడే అని తెలిసి చిరునవ్వుతో రాజు వద్ద నిలిచెను. శంతనుడు నాకు ధర్మపత్నివి కమ్మని ఆమెను కోరెను. అప్పుడు గంగా, రాజా, నీ వంటి ఉత్తముణ్ణి ఏ స్త్రీ కోరదు? కానీ నేనే పని చేసినను నీవు కాదనకూడదు. నీవీ ప్రతిజ్ఞ నెరవేర్చినచో నీకు భార్య కాగలనని చెప్పగా అతడు అంగీకరించెను. అంతట ఆమె రాజు వెంట అతని ప్రాసాదమునకు వెళ్ళెను. అప్పటి నుండి వారిరువురు అనేక భోగములను అనుభవించుచు పరస్పర ప్రేమాతిశయముతో ఆనందించుచుండిరి. ఇట్లు గంగాదేవి మానవ యువతి రూపమున శంతనునకు పత్ని అయ్యెను. గాంగేయుని జన్మ వృత్తాంతము. కొంతకాలము గడువగా గంగా గర్భవతి అయ్యెను. వసువును పుత్రినిగా కనెను. ఆమె కనిన వెంటనే ఆ శిశువును గంగలో పడవేసెను. అట్లే రెండవ కుమారుణ్ణి చేసెను. ఇట్లు మొత్తం ఏడుగురు కుమారులను గంగపాలు చేసెను. శంతను మహారాజు బోరున దుఃఖించి, ఇట్లైనా నా వంశము స్థిరపడురెట్లు? ఈ పాపాత్మురాలు ఏడుగురు కొడుకులను నీటిలో కలిపినది. ఒకవేళ నన్నీమె వదిలి వెళ్ళినా వెళ్ళుగాక, ఎనిమిదవ పుత్రుననైనా చావకుండా నివారించెదనని నిశ్చయించుకొనెను. వశిష్ఠ మహర్షి ఆవునపహరించిన వసువే ఎనిమిదవ పుత్రుడు జన్మింపగా రాజామె పాదములు పట్టుకొని ఈ కొడుకునైనా వదిలిపెట్టుమని ప్రార్థించెను. గంగ ఎన్ని చెప్పినను వినక శిశువును తీసుకొని పోవ ప్రయత్నించుచుండగా రాజు దుఃఖావేశమును పట్టలేక పాపిష్ఠురాలా, నీవే పాపాత్ముని కడుపున చెడపుట్టితివో కదా, ఇక నీవుండినా నుండును, పోయిన పొమ్ము, నా పుత్రుడిక్కడనే ఉండగలడు అని పలికెను. అంతట గంగ, నీవు చేసిన శపథము భగ్నమైనది, నిన్నిదే వదిలి వెళ్ళుచున్నానని వసువుల శాపమును చెప్పి తల్లి పెంపకము శిశువునకు అత్య ఆవశ్యకము కాన యవ్వనము వచ్చు వరకు వీనిని పెంచి నీకు అప్పజెప్పగలనని పలికి శిశువును తీసుకొని అంతర్ధానమయ్యెను. శంతనుడు దుఃఖార్తుడై తన భవనమున నివసించుచుండెను. శంతనుని ఎనిమిదవ శిశువే గాంగేయుడు, భీష్ముడనియు పిలువబడువాడు. శంతను మహారాజు భార్యాపుత్రుల వియోగములచే లోలోకను కుములుచు రాజ్య పరిపాలన సాగించుచుండెను. కొంతకాలము గడువగా శంతనుడు వేటకు వెళ్ళి మహిష సూకరాది మృగముల వేటాడుచు తిరుగుచు గంగాతీరమున నారిసారించి బాణములు విడుచుచున్న సుకుమారుడైన కుమారుణ్ణి చూచెను. ఆ బాలుని బాణప్రయోగమందలి హస్తలాఘవము సాటిలేనిది. అతని రూపము మన్మధుణ్ణి సిగ్గుపరుచును. రాజా బాలుణ్ణి చూచి ఆశ్చర్యపోయెను. ఆ బాలుని నీవెవరి పుత్రుడవని అడుగగా ఆ బాలుడు వెంటనే అదృశ్యుడయ్యెను. ఈతడు నా పుత్రుడే కావచ్చు, ఇప్పుడేమి చేయుదును అని చింతాక్రాంతుడై శంతనుడు గంగను స్తుతించెను. ఆమె ప్రసన్నయై వెనుకటి రూపముతో దర్శనమిచ్చెను. అప్పుడు రాజు, గంగా, నా బాలుణ్ణి నాకు వేగమే చూపుమని కోరగా గంగా, రాజా, బాలుణ్ణి చూడుము, ఈతడే నీ పుత్రుడు, వీని ఇంతకాలము పోషించి నీ చేతిలో పెట్టుచున్నాను. ఈ గాంగేయుడు మహాతపస్వి, నీ కులమునకు వన్నె తెచ్చువాడు. ఇతడు వేదములను ధనుర్వేదమును చక్కగా చదివెను. వశిష్ఠ మహర్షి వద్ద సకల విద్యాబుద్ధులను నేర్చినాడు. అన్నిటియందు నేర్పరి. నీవి ఇతన్ని పుత్రునిగా స్వీకరించి సుఖముగా ఇంటికి వెళ్ళుమని పలికి రాజునకు పుత్రును అర్పించి అంతర్ధానము చెందెను. శంతను మహారాజు మితిమీరిన ఆనందముతో కొడుకును కౌగిలించుకొని రథముపై కూర్చొనబెట్టుకొని తన నగరమునకు బయలుదేరెను. రాజు హస్తినాపురంలో ఘనముగా పుత్రోత్సవం కావించెను. సకల సద్గుణోపేతుడగు పుత్రుణ్ణి యువరాజు చేసి శంతనుడు గంగను కూడా మరిచి సుఖముగా నుండెను. ఈ ఇతిహాసమును శ్రద్ధగా వినువారికి పాపములు నశించి శుభములు సుఖములు సమకూరును అని సూతుడు చెప్పెను. ఋషులు సత్యవతి శంతనుని భార్య ఎట్లు అయ్యెనో తెలుపగోరుచున్నామని అడుగగా సూత మహాముని ఆ కథనిట్లు చెప్పనారంభించెను.
ఇదండి ఈ వీడియోలో మనం గాంగేయుడు అంటే భీష్మాచార్యుల వారు పుట్టుక ఎలా ఏంటి అనేది తెలుసుకుందాం. రేపటి వీడియోలో శంతనుడు సత్యవతిని వరించుట ఈ కథ తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం తత్సత్. స్వస్తి.